ఏమి ఇవ్వకండి, మీ బ్లెస్సింగ్ చాలు. దొండకాయ బెండకాయ చిరు మామ నా గుండకాయ.
జీ తెలుగులో సరిగమప షో ఉంది తెలుసు కదా, అందులో వర్ణవి అని ఉంటుంది. ఆ పాప అయితే చిరంజీవి గారిని అయితే కలవడం జరిగింది. తనకున్న లోపాన్ని పక్కన పెట్టేసి తన పాటలతో మాటలతో అందరినీ ఆకట్టుకుంది. అలాగే సుధీర్తో కూడా మంచి కాంబినేషన్ మామయ్య అంటూ అందరినీ ఆకట్టుకున్న వర్ణవి చిరంజీవి గారిని కలవడం చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా ఈ షో చూస్తారా? వర్ణవి గురించి చెప్పండి, అలాగే ఈ వీడియో చూడండి.
అమ్మా, నన్ను ఒకసారి చిరుమామ దగ్గరికి తీసుకువెళ్ళవా?
ఏందన్నా? నీకోసం ఇప్పుడే చిరుమామ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటా. Appointment fixed.
నువ్వు ఎలా ఉన్నావు తెలుసా? చూస్తుంటే పికాక్లా ఉన్నావు.
చిరు సార్, మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
చెప్పు నాన్న.
రికార్డులో మీ సినిమా ఉండడం కాదు, మీ సినిమా పైన రికార్డు ఉంటుంది. ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. మీసాల పిల్ల. హాలో బాగా చలిగా ఉంది, దుప్పటి కప్పండు.
చాలా అల్లరిది. ఈ పాప విషయంలో ఏ విధమైన సహాయ సహకారాలు సరే నేను బాధ్యత తీసుకునేలాగానే ఉంటాను.